ఓం అరుణాచల శివ. ఈ శ్రీశైల యాత్రలో మనం ఈ రెండో బస్సును అయితే మహానంది, యాగంటి, అహోబిలం, బ్రహ్మంగారి మఠం అయితే తీసుకెళ్లడం అయితే జరుగుతుంది. ఇప్పుడు ఆ దృశ్యాలు మొత్తం కూడా చూద్దాం. అదేవిధంగా ఇక్కడ గిద్దలూరు నుంచి నంద్యాల వెళ్ళే ఘాట్ రోడ్ సెక్షన్ ఎంతో అద్భుతంగా ఉంటుంది. అదేవిధంగా చాలా డేంజరస్ ఘాటి అని కూడా చెప్పడం అయితే జరుగుతుంది. ఆ మొత్తం కూడా వీడియోస్ అయితే క్లియర్గా చూడాల్సిందిగా కోరుచున్నాం. అలాగే ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాల్సిందిగా కోరుచున్నా. అలాగే బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నా. ఈ ఘాట్ రోడ్లో మాత్రం నైట్ టైం అయితే బైక్స్ అయితే వెళ్ళవండి, మొత్తం వెహికల్స్ అయితే వెళ్తాయి అన్నమాట. ఎందుకంటే అంత డేంజర్గా అయితే ఉంటుందన్నమాట. అదేవిధంగా చాలా ఎక్సలెంట్గా కూడా ఉంటుంది. ఎందుకంటే మనకి కొండ లోయల్లో అద్భుతమైన దృశ్యాలు అయితే మనకి కనిపించడం అయితే జరుగుతుంది. అదే డే టైం అయితే ఇంకా అద్భుతంగా అయితే కనిపించడం అయితే జరిగేది. మనం శ్రీశైలం నుంచి దోర్నాల కిందకి రాగానే మనం అక్కడి నుంచి కుంట వచ్చి, కుంట నుంచి తాడిచెర్ల మోటు, అలాగే గిద్దలూరు ఘాటి సెక్షన్ దిగంగానే గాజులపల్లి ఉంటుంది. గాజులపల్లి నుంచి రైట్ తీసుకుంటే మహానందికి వెళ్ళడానికి ఒక 8 కిలోమీటర్ల దూరంలో మహానంది క్షేత్రం అయితే మనకి దర్శనం ఇవ్వడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఈ వ్యూ పాయింట్లు అన్నీ కూడా చాలా అద్భుతంగా అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఇలాంటి ఘాట్ రోడ్ సెక్షన్లో ప్రతి డ్రైవర్ కూడా చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా అయితే ఉండడం అయితే జరిగింది. ఇది సింగిల్ రోడ్డు కాబట్టి కంపల్సరీ వెళ్ళే వెహికల్ వచ్చే వెహికల్ ఒకే రోడ్లో రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి డ్రైవర్ కూడా చాలా జాగ్రత్తగా అయితే వెళ్లాల్సిందిగా నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకోవడం అయితే జరుగుతుంది. ఈ ఘాట్ రోడ్లో ఈ అమ్మవారి దేవాలయం ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా దండం పెట్టుకుని ముందుకు నడవాల్సిందిగా కోరుచున్నాం. మనకి నంద్యాల రోడ్ నుంచి ఇలా ఆర్చ్ ఉంటుందండి. ఆర్చ్ నుంచి మనం రైట్ సైడ్ తీసుకున్నట్లయితే మనకి మహానంది అయితే రావడం అయితే జరిగింది. మనం ఈ మహానందిలో శివప్రియ రూమ్స్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఇక్కడైతే రూమ్స్ ఒక మనిషికి 100 రూపాయలు అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఫ్లోటింగ్ ఎక్కువ ఉన్నట్టయితే అప్పుడు రేట్లు మారే అవకాశాలు అయితే ఉంటాయి. అది ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిందిగా కోరుచున్నాను.
హాయ్ నమస్తే ఫ్రెండ్స్, మనం ఈ శ్రీశైల యాత్రలో మనం మూడో రోజు అయితే ఉండడం అయితే జరిగింది. ఇప్పుడు మనం మహానంది క్షేత్రానికి అయితే రావడం అయితే జరిగింది. ఇప్పుడు ఎగ్జాక్ట్ గా అయితే 7:30 కల్లా దర్శనాలు అయితే పూర్తి అయిపోయినాయి అనమాట. మళ్ళీ ఇక్కడి నుంచి అయితే మహానంది వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది.
క్షేత్రంలో మనకి ఎంట్రన్స్ లో అయితే మహానందీశ్వర స్వామి వారి అయితే కనిపించడం అయితే జరుగుతుంది అనమాట. ఇక్కడ పెద్ద సర్కిల్ అయితే ఉన్నది. ఇక్కడ నుంచి మనకి ఇలా ఆర్చ్ అయితే ఉంటుంది అనమాట. మనకి ఆర్చ్ నుంచి టెంపుల్ లోపలికి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. ఇప్పుడైతే ప్రజెంట్ 7:30 అవ్వడం అయితే జరిగింది. సూర్యోదయం అయితే అవుతుంది అనమాట. ఒకసారి అయితే మనం అయితే చూడొచ్చు. ప్రతి ఒక్కరు కూడా ఆ సూర్యభగవాన్ దర్శనం అయితే చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. అదే విధంగా ఇక్కడ వచ్చేటప్పుడు మహానందీశ్వర స్వామి వారి దేవస్థానం అనేది స్థల పురాణం అని ఇక్కడైతే మొత్తం క్లియర్ గా అయితే వేయడం అయితే జరిగింది. అవి ప్రతి ఒక్కరు కూడా గమనించవచ్చు అనమాట.
ఈ మహానంది క్షేత్రంలో మనకి 9 నందుల దివ్యక్షేత్రాలు అయితే ఉన్నాయన్నమాట. అవి ప్రతి ఒక్కరు కూడా గమనించవచ్చు.
ఒకటి వచ్చేటప్పటికి ప్రధాన నంది, తర్వాత వచ్చి 2 నాగనంది, తర్వాత వచ్చి సోమనంది, తర్వాత నాలుగోది శివనంది అండి, ఐదోది అండి కృష్ణనంది, ఆరోది గరుడ నంది, 7 మహానంది, 8 వినాయక నంది, 9 సూర్యనంది, కామేశ్వర దేవి అమ్మవారు అని. ఒకసారి మొత్తం అయితే ఒకసారి చూసుకున్నట్టయితే మొత్తం కూడా ఇలా అయితే ఉండడం అయితే జరిగింది.
శ్రీ మహానందిలో వేంచేసి ఉన్న శ్రీ మహానందేశ్వర స్వామివారి దర్శనం అయితే పూర్తయిందనమాట. చాలా అద్భుతంగా అయితే జరిగింది. ఇక్కడ నుంచి 2 కాలువలు అయితే ఎక్కడి నుంచి వస్తున్నాయో ఇప్పటికైతే ఎవరు కూడా సైంటిస్టులకు కూడా దొరకలేదండి, అంతు చిక్కలేదనమాట. ఈ చుట్టుపక్కల గ్రామాలకు ప్రతిదీ కూడా ఈ నందీశ్వర స్వామివారి దేవాలయంలోంచి వచ్చే వాటర్తో అయితే పంటలు అయితే పండడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఈ మహానంది ఆలయానికి 15 కిలోమీటర్ల దూరంలో నవనందులుగా పిలువబడే 9 నంది పుణ్యక్షేత్రాలు అయితే ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిందిగా కోరుచున్నాను. ఈ స్వామివారి పుణ్యక్షేత్రంలో స్పర్శ దర్శనాలు అయితే చేసుకోవడం అయితే జరుగుతుంది. అది ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిందిగా కోరుచున్నాను. మనం ఈ శ్రీశైల యాత్రలో 2 బస్సుల్లో ఒక బస్సు అయితే వెనక్కి అయితే వెళ్ళింది కదండి. ఇప్పుడు మనం చూస్తున్నది రెండో బస్సు ప్రతి ఒక్కరు అనమాట. వీళ్ళందరూ కూడా నాకు చాలా సహకరించడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you so much అయితే తెలపడం అయితే జరుగుతుంది అనమాట. ఈ మహానంది పుణ్యక్షేత్రంలో దర్శనాన్ని చేసుకున్న తరువాత అనంతరం మనం యాగంటికైతే వెళ్ళడం అయితే జరుగుతుంది. ముందుగా బనగానపల్లి వెళ్ళి, బనగానపల్లి నుంచి ఒక 25 కిలోమీటర్ల దూరంలోనే మన యాగంటి పుణ్యక్షేత్రం అయితే ఉన్నది. అక్కడికైతే వెళ్ళడం అయితే జరుగుతుంది. ఈ యాగంటి పుణ్యక్షేత్రానికి మనం అయితే వెళ్ళే రోడ్డు మార్గం అయితే ఇలా ఉంటుందన్నమాట. చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళాలి. అదేవిధంగా ఇప్పుడు మనం అయితే బనగానపల్లి దగ్గరికి అయితే రావడం అయితే జరిగింది. ఈ బనగానపల్లి నుంచి యాగంటి వెళ్ళడానికి మాత్రం అయితే ఇదిగోండి ఇక్కడ బస్ స్టాండ్ అయితే ఉన్నది కదా, పోలీస్ స్టేషన్ అనమాట. ఇక్కడ నుంచి మనం అయితే స్ట్రైట్గా అయితే వెళ్ళాలన్నమాట. అది ప్రతి ఒక్కరు కూడా గమనించండి. మనం లెఫ్ట్ సైడ్ తీసుకున్నట్లయితే అవుకు తాడిపత్రి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. అది ప్రతి ఒక్కరు కూడా గమనించండి. ఈ బనగానపల్లి నుంచి యాగంటి వెళ్ళే రోడ్డు మార్గం మధ్యలో 124 అడుగుల ఎత్తు కలిగిన సద్గురు సాయినాథ్ మహారాజు విగ్రహం అయితే కనపడుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఆగి దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. మనకి ఇదే రోడ్లో కొంచెం ముందుకి వచ్చినట్లయితే అరుంధతి కోట అయితే కనిపించడం అయితే జరుగుతుంది. అరుంధతి సినిమా అయితే ఇక్కడైతే తీయడం అయితే జరిగింది. మనకి ఇలా ఆర్చ్ నుంచి అయితే రైట్కి అయితే వెళ్ళినట్లయితే యాగంటి పుణ్యక్షేత్రం అయితే రావడం అయితే జరుగుద్ది. ఆ దగ్గరలో అయితే చాలా అద్భుతాలు అయితే మనకి కనిపిస్తూ ఉంటాయి. దగ్గరికి వెళ్ళే కొద్దీ ఒక అనుభూతి అయితే ఎంతో అద్భుతంగా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా గమనించవచ్చు. అదే విధంగా ఈ టెంపుల్ ఆవరణం మాత్రం చాలా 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 అద్భుతంగా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా దర్శనం చేసుకోండి. ఈ స్వామివారి టెంపుల్కి ముందు కోనేరు అయితే రావడం అయితే జరుగుతుంది. ఆ కోనేరులో స్నానం ఆచరించిన తర్వాత ఆ స్వామివారి దర్శనానికి అయితే కొంతమంది అయితే వెళ్ళడం అయితే జరుగుతూ ఉంటుంది. అది ప్రతి ఒక్కరు కూడా గమనించవచ్చు. ఈ టెంపుల్లో మాత్రం స్పర్శ దర్శనాలు కూడా ఉన్నాయి. అది ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిందిగా కోరుచున్నాను.
ఈ యాగంటి పుణ్యక్షేత్రం గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు ఇప్పుడు చూద్దాం. ఈ స్వామివారిని మాత్రం శ్రీ ఉమామహేశ్వర స్వామివారిగా పిలవడం అయితే జరుగుతుంది. ఈ దేవాలయంలో స్వామివారు మాత్రం ఒక శిలపై పార్వతీ సమేతుడై ఉమామహేశ్వరుడుగా భక్తులకు దర్శనం ఇవ్వడం జరుగుతుంది. ఈ దేవాలయంలో దర్శనమిచ్చే నందీశ్వర స్వామివారు మాత్రం ప్రతి 20 సంవత్సరాలకి ఒక అంగుళం పెరుగుతున్నారని పురావస్తు శాఖ వారు ధృవీకరించడం అయితే జరిగింది. ఈ ఆలయంలో ఉన్న నందీశ్వర స్వామివారికి యాగంటి బసవన్న అని కూడా పిలవడం అయితే జరుగుతుంది. కలియుగంలో అంతమయ్యే సమయాన్ని ఆ యాగంటి బసవన్న లేచి రంకులు వేస్తాడని శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారి కాలజ్ఞానంలో కూడా వర్ణించారు. ఈ అగస్త్య మహర్షి శాపం వల్ల ఈ గ్రామంలో కాకులు ఉండవని ప్రతీతి. ఈ నందీశ్వర స్వామివారు ఎలా పెరిగారో మీరు కూడా చూడవచ్చు.
ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడైతే యాగంట్లో అయితే ఉన్నాం అనమాట. దర్శనాలు అయితే అయినాయి అనమాట. ఇప్పుడు ఈ రోజు వచ్చేటప్పటికి మనకి మహానంది దర్శనాలు అయితే అయినాయి. ఇప్పుడు మళ్ళీ యాగంట్లో అయితే రావడం అయితే జరిగింది. యాగంట్లో కూడా మన వాళ్ళందరికీ కూడా దర్శనాలు అయింది. ఒక బస్సు అయితే ఆల్రెడీ వెళ్ళిపోయింది, రెండో బస్సు ఇప్పుడు వచ్చింది. వీళ్ళ మాటలోనే దర్శనాలు ఎలా అయినాయి అన్నది మొత్తం తెలుసుకుందామండి. ఏమండి, దర్శనాలు ఎలా జరిగినాయి మీ అందరికీ కూడా? బాగా జరిగినాయి కదా? ఇప్పుడు వరకు అయితే ఎటువంటి ఇబ్బంది లేదు కదండి? ఓకే అండి, thank you so much అండి. ఎంజీ రాజు ఛానల్ని సపోర్ట్ చేయండి. హాయ్ నమస్తే ఫ్రెండ్స్, మనమైతే ఈ రోజు అయితే యాగంటికి అయితే రావడం అయితే జరిగింది. ఉదయాన్నే వచ్చేటప్పటికి మహానంది వెళ్ళి దర్శనాలు అయితే పూర్తయినాయి అనమాట. మనం ఎగ్జాక్ట్గా అయితే 11 గంటలకైతే మళ్ళీ యాగంటి అయితే రీచ్ అవ్వడం అయితే జరిగింది. ఇప్పుడైతే ఈ యాగంటిలో శ్రీ ఉమామహేశ్వర స్వామివారి దేవస్థానంలో అయితే దర్శనాలు అయితే అవ్వడం అయితే జరిగింది. అదే విధంగా ఇక్కడ వచ్చేటప్పటికి మామూలు దర్శనం 10 రూపాయలు, అదే విధంగా స్పర్శ దర్శనం వచ్చేటప్పటికి మనకి 75 రూపాయలు అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. అది కూడా ప్రతి ఒక్కరు కూడా గమనించవచ్చు అనమాట. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే అందరికీ కూడా దర్శనాలు అయితే అవ్వడం అయితే జరిగింది. ఇక్కడ నుంచి మనం వచ్చేటప్పటికి మన అహోబిలం అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది అనమాట. ఇప్పుడు
ఈ టెంపుల్‌కి విచ్చేసిన ప్రతి భక్తులు చూడవలసింది ఆకాశ దీపం అండి. అంత పెద్ద రాతి పైన మనకి ఎటువంటి సపోర్ట్ లేకుండా గాల్లో దీపం అయితే వెలిగించడం అయితే జరుగుతుంది. ఆ స్వామివారి కృపా కటాక్షాల వల్ల ఆ దీపం ఆరకుండా వెలుగుతూ ఉంటుంది. అదే విధంగా ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారిని దర్శనం అయితే చేసుకోవాలి. అదే విధంగా శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు కూడా ఇక్కడైతే గృహలో ఉండి ఆయన కాలజ్ఞానం రాయడం అయితే జరిగింది. అదే విధంగా ఇక్కడ ప్రతిరోజు నిత్యం అన్నదాన కార్యక్రమం అయితే జరుగుతుంది. అయితే రైతు సంఘం వారు నిర్వహించడం అయితే జరుగుతుందనమాట. అది ప్రతి ఒక్కరు కూడా ఆ టైమింగ్స్ అయితే వచ్చేటప్పటికి 12:30 కాడ నుంచి 3 వరకు, అలాగే సాయంత్రం 7 కాడ నుంచి 8 వరకు అయితే భోజనాలు అయితే పెట్టడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిందిగా కోరుచున్నాను. ఇక్కడి నుంచి అహోబిల క్షేత్రానికి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. రోడ్లు అయితే ఇలా ఉండడం అయితే జరుగుతుంది. అతి పవిత్రమైన పుణ్యక్షేత్రం మన అహోబిల దివ్యక్షేత్రం. ఇప్పుడైతే మనం అయితే రావడం అయితే జరిగింది. ఇక్కడ 2 టెంపుల్స్ అయితే ఉంటాయండి. ఎగువ అహోబిలం, దిగువ అహోబిలం. ఇప్పుడు మనం అయితే దిగువ అహోబిలంలో అయితే ఉన్నామన్నమాట. ఆ లక్ష్మీ నరసింహ స్వామి వారి దర్శనం అయితే చేసుకోవడానికి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. ఎంతో అద్భుతంగా ఈ టెంపుల్స్ 2 కూడా ఉండడం అయితే జరుగుతాయి. ప్రతి ఒక్కరు కూడా దర్శించుకోవచ్చు.
ఈ టెంపుల్ మొత్తం కూడా రంగులతో అయితే ఎంతో అద్భుతంగా అయితే వేయడం అయితే జరిగిందనమాట. అదే విధంగా ఇక్కడ లోపలున్న కళాకృతులు అయితే చాలా అద్భుతంగా అయితే ఉంటాయండి. రాతి శిల్పాలు చాలా అద్భుతంగా ఉంటాయి. అవి మనకి కళ్ళకి చాలా వినసొంపుగా కనిపించడం అయితే జరుగుతాయి. అవి ఆ దృశ్యాలు అయితే మనం అయితే ఇప్పుడు చూస్తున్నాం. ఈ స్వామివారి దర్శనాలన్నీ పూర్తి చేసుకొని మనమైతే టెంపుల్ ఆవరణలో ఉన్న టెంపుల్స్ అన్నీ కూడా దర్శనాలు అయితే చేసుకోవడం అయితే జరిగింది. అదేవిధంగా ఇక్కడ సేవా కార్యక్రమాలతో సహా ఫోన్ నెంబర్‌తో అయితే మీకైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే కంపల్సరీ ఫోన్ నెంబర్‌తో మనం అయితే చూసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ వచ్చేటప్పటికి స్వామివారి లక్ష్మీ నరసింహ స్వామివారి టెంపుల్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి అన్నది కూడా ఈ చిత్రపటం అయితే ఉంటుంది. అది ప్రతి ఒక్కరు కూడా గమనించొచ్చు. అదేవిధంగా ఇప్పుడు మనం ఎగువ అహోబిలానికైతే రావడం అయితే జరిగింది. చాలా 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 అద్భుతంగా ఉంటుంది. ఎగువ అహోబిల క్షేత్రంలో చూడదగ్గ ప్రదేశాలు చాలా ఉన్నాయి. అన్నీ కూడా చాలా ట్రెక్కింగ్ చేసుకొని ఎక్కాల్సి ఉన్న అవసరం ఉంటుందన్నమాట. ఈ టెంపుల్ నుంచి కొంచెం పైకి వెళ్ళినట్టయితే ఇలా మనకి వాటర్ ఫాల్స్ లాగా కనపడడం అయితే జరుగుతుంది. అదేవిధంగా అక్కడ చాలా మంది కూడా స్నానం ఆచరించడం అయితే జరుగుతుంది. మేము వెళ్ళినప్పుడు తూర్పు ద్వారం కింద మనల్ని అయితే లోపలికైతే ఎలో అయితే చేయడం అయితే జరిగింది. ఇక్కడ మామిడి చెట్టుని చాలా సురక్షితంగా కాపాడడం అయితే జరిగింది. అది కూడా ప్రతి ఒక్కరు కూడా గమనించొచ్చనమాట. అదేవిధంగా ఇక్కడికి వచ్చేటప్పటికి ప్రతి భక్తుడు కూడా ట్రెక్కింగ్ చేసేవాళ్ళు మాత్రం పెద్దవాళ్ళు కాకుండా కొంచెం ఏజ్ ఉన్న వాళ్ళు మాత్రమే ట్రెక్కింగ్ అయితే చేయాల్సిందిగా నా సజెషన్. ఒకవేళ పెద్దవాళ్ళు వెళ్ళాలని అనుకుంటే ఇక్కడ డోలీలు ఉన్నాయి. అది ఇంతని మాట్లాడుకుని వెళ్ళవచ్చు అనమాట. అది ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిందిగా కోరుచున్నాను. ఈ అహోబిల దివ్యక్షేత్రం నుంచి మనం బ్రహ్మంగారి మఠంకి అయితే వెళ్ళడం అయితే జరిగింది. సుమారుగా 9:00లోగా మనకి టెంపుల్ క్లోజింగ్ సమయానికి ఇక్కడికైతే వెళ్ళడం అయితే జరిగింది. అందరికీ కూడా ఎంతో అద్భుతంగా దర్శనాలు అయితే పూర్తి అవ్వడం అయితే జరిగినాయి. అదేవిధంగా ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. అది ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిందిగా కోరుచున్నాం. ఇక్కడ భక్తులు కూడా ఎంతోమంది ఈ స్వామివారి దేవస్థానంలో ఇలా నిద్రించడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ నుంచి అమ్మవారి క్షేత్రం కూడా ఉన్నది. కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే ఆ క్షేత్రం కూడా దర్శనాలని చేసుకోవచ్చు. పరమేశ్వరి స్వరూపిణి శ్రీ ఈశ్వరి మహాదేవి అమ్మవారి దర్శనం కూడా అందరికీ కూడా అయిందనమాట. అదేవిధంగా ఇక్కడ భజన కార్యక్రమాలు కూడా ఈ దేవస్థానంలో అయితే జరగనున్నాయి. మనం 9:30 కల్లా ఈ దర్శనాలన్నీ పూర్తి చేసుకోవడం అయితే జరిగింది. ఒకే రోజులో మొత్తం కూడా 4 క్షేత్రాలు పూర్తి అయినాయి అనమాట. అదేవిధంగా ఇక్కడి నుంచి మనం 9:30, 10ంటికైతే మన తిరుగు ప్రయాణం అయితే బయలుదేరడం అయితే జరిగినది. ఈ ట్రిప్ మొత్తం కేవలం 2600కే 8 క్షేత్రాలైతే తీసుకెళ్లడం అయితే జరిగిందనమాట. ఇలాగా మీరు కూడా ఈ యాత్రలకు రావాలి అనుకుంటున్నారా? అయితే ఎంజీ రాజు ట్రావెల్స్‌ని అయితే సపోర్ట్ అయితే చేయాల్సిందిగా కోరుచున్నా. అలాగే నాకు సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా thank you so much అయితే తెలుపుకోవడం అయితే జరుగుతుంది.